మూడు వేల రూపాయల కోసం మళ్ళీ కొట్లాడాం. ఆ కొట్లాడిన ఫలితం వల్ల ఇక్కడ మూడు వేలు అమలు జరిగినాయి, అక్కడ మూడు వేలు అమలు జరిగినాయి. మూడు వేలు డబల్ ఎంత? ఆరు వేలు. మూడు వేలు డబల్ ఎంత? ఆరు వేలు. ఆరు వేలు పెన్షన్ అమలు కోసం ఇక్కడ తెలంగాణలో జిల్లా
కూడా ఇప్పటి వరకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులే కానీ, మరి ఇదే రోజు అధికారంలో ఉన్నటువంటి కొంతమంది కానీ, మరి లెఫ్ట్ పార్టీలు అని చెప్పినటువంటి కమ్యూనిస్టులు కానీ, మరి ఈ రోజు మరి మా వి- దివ్యాంగులకు మరి పెన్షన్లు ఎందుకు పెంచలేరని చెప్పేసి ఇప్పటికి వరకు కూడా మరి దీనిపైన ప్రశ్నించినటువంటి సందర్భాలు లేవని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి పద్దెనిమిది నెలలు మరి వేచి చూసినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఇకనైనా ప్రభుత్వం బుద్ధి మార్చుకొని వికలాంగులకు, దివ్యాంగులకు మరి చేయూతనిచ్చే మరి నా తల్లిదండ్రులకు మరి ఖచ్చితంగా పెన్షన్లు పెంచుతారని చెప్పేసి అన్నగారు ఆశించారు. అయినా కూడా పద్దెనిమిది నెలలు గడిచి పంతొమ్మిది నెలలు అవుతున్నా కూడా ఇప్పటికి వరకు కూడా మరి పెన్షన్లు పెంచకపోవడము ఇది చాలా హేయమైనటువంటి చర్య అని చెప్పేసి అన్నగారు మరి మొన్నటికి మొన్న అడ్లూరి లక్ష్మణ్ మరి ఆ- ఆ మంత్రి గారికి మరి రెఫరెండం ఇచ్చి, మేము అయ్యా మా దివ్యాంగులకే గాని మరి విద్యల మా వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి.